పట్టణ మౌలిక సదుపాయాల సంస్థల్లో జీతాలు లేవు. వైకాపా ప్రభుత్వం నిర్వాహకంతో ఖజానా ఖాళీ. వైకాపా ప్రభుత్వంలో కొందరు అధికారుల నిర్వాహకం కారణంగా రాష్ట్ర పట్టణ మౌలిక సదుపాయాలు ఆస్తుల నిర్వహణ సంస్థ ఆర్థిక ఇబ్బందులు కొట్టుమిట్టాడుతూ ఉంది. ఉద్యోగులకు జీతాలు చెల్లించలేని పరిస్థితికి అయితే చేరింది. అప్పట్లో వైకాపాకు అనుకూలమైన ఉద్యోగులకు భారీగా జీతాలు పెంచేసి రాష్ట్ర కార్యకర్తలను సైతం ఉద్యోగులుగా నియమించుకుని నిధులను దుర్వినియోగం చేసేశారు. వైకాపా కార్యకర్తలకు మించి వీర విధేయత ప్రదర్శించిన కొందరు కన్సల్టెంట్లు లక్షల్లో జీతాలు అయితే తీసుకున్నారనమాట. ముఖ్యంగా సంస్థకు విభాగాధిపతిగా అప్పట్లో వ్యవహరించిన ఒకరు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కంటే ఎక్కువ వేతనం, ఇతర అలవెన్స్లను డ్రా చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఇలాంటి అందరినీ కూడా తొలగించారు. ఇంకొందరు రాజీనామా చేసి వెళ్ళిపోయారు. గత ప్రభుత్వ హయాంలో సంస్థలో ఆర్థిక క్రమశిక్షణ లోపించడం ఆ ప్రభావం ఇప్పుడైతే కనిపిస్తుంది. ఈ సంస్థ ఇతర ప్రభుత్వ శాఖలు అందిస్తున్న సేవలపై ఆదాయం తగ్గిపోవడంతో నిర్వహణలో కష్టమవుతుందన్నమాట. నిర్వహణ కూడా కష్టమవుతుంది. బ్యాంకు ఖాతాలన్నీ కూడా ఖాళీ కావడంతో జూలై 10 రోజులు గడిచినా ఇప్పటికీ ఉద్యోగులకు జీతాలు లేవు. దీంతో వారంతా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ జోక్యం చేసుకుని సమస్య పరిష్కరించాలని చెప్పేసి వారైతే కోరుతున్నారన్నమాట. సో ఈ విధంగా వీరికైతే జీతాలు వచ్చే పరిస్థితి కూడా లేకుండా ఖజానా అయితే ఖాళీ అయిపోయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.